పరులము బండ నుండి త్రాగుచుందుము. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. లలితక్క తానిచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం ఇస్తున్నాము తండ్రి. ఆమేన్.
సౌందర్యమయమగు పరమ కనాను, సౌందర్యమయమగు పరమ కనాను, నా నిత్యమైన స్వాస్థ్యమది మార్పు చెందదు. నా నిత్యమైన స్వాస్థ్యమది మార్పు చెందదు. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా. నశింపజేయు దూత నన్ను దాటిపోయెను.
అందరూ పాట పాడండి. అందరూ పాట పాడండి.
నశింపజేయు దూత నన్ను దాటిపోయెను. ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే, కనాను జీవితము నాకానందమే, కనాను జీవితము నాకానందమే.
బోలో ప్రభు యేసు మసీహ్‌కే.
జై.
మరి అక్క, మరి అక్క, నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము. ఆమేన్.
నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నాలో యేసు వచ్చినందున, నాలో యేసు వచ్చినందున. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనశక్యమైన సంతోషం, చెప్పనశక్యమైన సంతోషం. తెరవబడెను నా మనోనేత్రము, తెరవబడెను నా మనోనేత్రము. బోలో యేసు మసీహ్‌కు.
ఏ పేరు అక్క నీ పేరు? వెంకటమ్మ అక్క, నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టి, నీవు మారు మనసు పొందిన కదా, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కళ్ళు మూసుకో, ముక్కు కాడ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇస్తున్నాము.
సత్య సమాధానం నీకు కావాలేనా? సత్య సమాధానం నీకు కావాలేనా? సత్య సమాధానం నీకు కావాలేనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం, నిత్య జీవము. బోలో యేసు మసీహ్‌కి.
ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో వందనాలు. తాను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రభా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము తండ్రి. ఆమేన్.
మోక్ష భాగ్యము నీకు కావాలేనా? మోక్ష భాగ్యము నీకు కావాలేనా? మోక్ష భాగ్యము నీకు కావాలేనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే. చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం. బోలో యేసు మసీహ్‌కి.
ఏళ్ళు ఉన్నాయిగా, పట్టుకో. ముక్కులోకి నీళ్లు పోకుండా, అర్థమైందా? ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో నాయన, లక్ష్మమ్మ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇస్తున్నాము తండ్రి. ఆమేన్.
నా దేవుడు ఎడారిలో నాదు ప్రభువు, నా దేవుడు ఎడారిలో నాదు ప్రభువు. నా దేవుడిచ్చు క్రొత్త మన్నా నాకు చాలును. నా దేవుడిచ్చు కొత్త మన్నా నాకు చాలును. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
వస్తుంది.
నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
నేను తీస్తున్నా, నేను పంపిస్తాలే.
నా యేసు ప్రభువేనా బలము గానము.
లలితక్క, మదారక్క ఉండులే, పర్లేదు.
నా యేసు ప్రభువేనా బలము గానము. నా యేసు ప్రభువేనా రక్షణ హల్లెలూయా. నా యేసు
ప్రవీణు
నువ్వు ఆగు.
ప్రభువేనా రక్షణ హల్లెలూయా.
బ్రదర్స్ బ్రదర్స్
నా సంకట దుఃఖములెల్లా తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను. నశింపజేయు దూత నన్ను దాటిపోయేను. విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా,
ఇటు రమ్మను, ఇటు రమ్మను.
రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని.
నాకెళ్ళి రండి, నాకెళ్ళి రండి, నాకెళ్ళి రండి.
కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని. నా సంకట దుఃఖములెల్లా తీరిపోగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
అన్నా, ఇసాక్ అన్నా, నువ్వు తీసుకుంటున్నావుగా, నువ్వు బయటకు వెళ్ళు, వేరే వాళ్ళని పంపి.
నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
చిన్నగా వెనక్కి
ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే. కనాను జీవితము నాకానందమే,
దాసరి తీసుకొస్తా లేగా.
అన్నా,
కనాను జీవితము నాకానందమే.
లక్ష్మీ
నా సంకట దుఃఖములెల్లా తీరిపోగా.
రాములన్న చేయి
బోలో చిన్న కుమారుడు మసీకి.
నువ్వు ఇచ్చిన సాక్ష్యం అర్థమైందన్న?
జై.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇస్తాను. అయితే నువ్వేం చేయాలంటే చేతులు ఉన్నాయి కదా, ఇట్లా పట్టుకొని అందులోకి నీళ్ళు పోస్తావు.
అయిగా మీ చదువు. అవు.
అట్లా పెట్టుకుని అది అన్న రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. Very good. అయిపోయి అయిపోయి అయిపోయింది.
యేసుక్రీస్తును నేడే చేర్చుకో, యేసుక్రీస్తును నేడే
God bless you.
నేడే చేర్చుకో
చేర్చుకో, యేసుక్రీస్తును క్రీస్తును
నేడే చేర్చుకో.
ప్రవేశించు నీ ఇళ్ళ మందు,
ప్రవేశించు నీ ఇళ్ళ మందు.
సంతోషమే,
సమాధానమే,
సంతోషమే.
అన్న, అన్న, మీరు తీసుకునే వాళ్ళు మీరు బయటికి వెళ్ళరు.
సంతోషమే, సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం. తెరవబడును నా మనోనేత్రము, తెరవబడును నా మనోనేత్రము, తెరవబడును నా మనోనేత్రము, యేసు నన్ను ముట్టినందున. యేసు మసీహ్‌కి
జై. అన్నకి ఈత వచ్చులే. ఫోటో దించుకోదు.
ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇసాక్ అన్న తానిచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
పరమ జీవము నాకు నీవా, తిరిగి లేచెను నాతో నుండా. పరమ జీవము నాకు నీవా, తిరిగి లేచెను నాతో నుండా. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. నిరంతరము నడిపించును, మరల వచ్చి యేసుకొని పోవును. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతాను శోధనలధికమైన. బోలో యేసు మసీహ్‌కి
జై.
వెంకన్న, నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసిస్తున్నాము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి నీకు వందనాలు. వెంకన్న తాను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిసిస్తున్నాము తండ్రి. ఆమేన్.
సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, యేసు చాలును.
ప్రార్థన.
బోలో యేసు మసీహ్‌కి.
ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన బిడ్డలు 8 మంది ప్రియ తండ్రి వారిచ్చిన సాక్ష్యాన్ని బట్టి నాయన తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం ఇచ్చేదానికి సంఘం ఎదుట, మీ దూతల ఎదుట ప్రభువా, మీ ఎదుట నాయన ఈ సాక్ష్యాన్ని బట్టి స్తోత్రాలు. నాయన బిడ్డలను భద్రపరచండి, క్షేమం దయచేయండి. మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
బోలో జిందా ఖుదా యేసు మసీహ్‌కి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? బాప్తిజం అంట. రూబేన్ అంకుల్ కాదు, రూబేన్ అంకుల్ ఈయనకు ఆయనకు.
అన్నగాడు ఒకటి ఇయ్యండి.
ఇంకోటి దేరి, ఇంకోటి దేరి, ఇంకో చెద్దరు బాబాయ్. ఆహా, చెద్దరు వస్తుంది ఈ లోపల. మావాడు మామూలు తెలియకల్లోడు కాదు. నాసు వస్తుంది.
నీళ్ళన్నీ అవి.
అందరిని ముంచిండే.
అదే ట్యాంక్లో తీసుకున్నాం, ఇది పారే నీళ్ళను.
అందరు అయిపోయినట్టేనా?